నగరంలో మరో భారీ పేలుళ్ల కుట్రను భగ్నం చేశారు ఇంటెలిజెన్స్ పోలీసులు. ఏపీ తెలంగాణ పోలీసుల జాయింట్ ఆపరేషన్తో ఈ కుట్రను ఛేదించారు. నగరంలో భారీ పేలుళ్లకు సిరాజ్, సమీర్ అనే వ్యక్తులు ప్లాన్ చేసినట్లు గుర్తించారు. సిరాజ్ ఏపీ విజయనగరం కాగా సమీర్ హైదరాబాద్ కు చెందిన వ్యక్తి. సిరాజ్ పేలుడు పదార్థాలను విజయనగరంలో కొన్నాడు. వీరిద్దరూ కలిసి డమ్మీ బ్లాస్ట్ కు కూడా ప్రయత్నించారు. వీరికి సౌదీ నుంచి ఐసిస్ ఉగ్రవాదులు ఆదేశాలు ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇద్దరిని అరెస్టు చేశారు ఇంటెలిజెన్స్ పోలీసులు. రైటికా ఇదే విషయానికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మనకు ధనరాజ్ లైవ్ లో అందిస్తారు. ధనరాజ్, హైదరాబాద్ లో బాంబ్ బ్లాస్ట్ కుట్రపై అప్డేట్స్ ఏంటి?
జ్యోతి, హైదరాబాద్లో భారీ పేలుళ్ల కుట్రను తెలంగాణ కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసులు కుట్రను భగ్నం చేశారు. అయితే AP Telangana counter intelligence joint ఆపరేషన్లో ఈ విషయం బయటకు రావడం జరిగింది. అయితే హైదరాబాద్లో చూసినట్టయితే భారీ ఎత్తున విధ్వంస రచన చేసేందుకు, పేలుళ్లకు పాల్పడేందుకు, అదేవిధంగా ఈ ఐసిస్ మాడ్యూల్కు సంబంధించిన ఆదేశాల మేరకు చూసినట్టయితే విజయనగరానికి చెందినటువంటి సిరాజు పెద్ద ఎత్తున అక్కడ ఆ బాంబు పేలుళ్లకు సంబంధించినటువంటి పదార్థాలను, ఆ ఎక్స్ప్లోజివ్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ను అంతా కూడా కొని ఆ తర్వాత సమీర్కు ఇక్కడికి తీసుకొచ్చి ఆ ఇద్దరు కలిసి కూడా హైదరాబాద్లో పెద్ద ఎత్తున విధ్వంస రచన చేసి దానికి సంబంధించి భారీ ఎత్తున పేలుళ్లకు పాల్పడేందుకు గాను కుట్రను పన్నినటువంటి క్రమంలో ఏపీ తెలంగాణకు సంబంధించినటువంటి కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసులు ఈ కుట్రను భగ్నం చేయడంతో కూడా ఒకసారిగా హైదరాబాదు అదేవిధంగా తెలంగాణ పోలీసులంతా కూడా అలర్ట్ అయ్యారు. మొత్తం మీద చూసినట్టయితే గత కొద్ది రోజుల నుంచి చూసినట్టయితే ఓవైపున పాకిస్తాన్, మరోవైపున చూసినట్టయితే భారత్కు మధ్య జరుగుతున్నటువంటి ఉద్రిక్త పరిస్థితుల క్రమంలో కూడా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఓ వైపున కొన్ని మెట్రోపాలిటన్ సిటీలకు కూడా అలర్ట్ జారీ చేసింది. ఏదైతే కొన్ని జిల్లాల కంటే హైదరాబాద్లో చూసినట్టయితే కొంతవరకు స్లీపర్ సెల్స్కు సంబంధించినటువంటి వారి పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా కొంత అంటే విదేశాలకు సంబంధించినటువంటి కొంత పాకిస్తాన్ కావచ్చు, ఇతర సంబంధించినటువంటి దేశాల నుంచి కూడా ఇక్కడ టెర్రరిస్టుల నుంచి ప్రమాదం పొంచి ఉంది కాబట్టి చాలా వరకు అప్రమత్తంగా ఉండాలంటూ కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఆదేశాలు జారీ చేసినటువంటి క్రమంలోనే తెలంగాణ పోలీసులు చాలా కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసులు ఈ కుట్రను భగ్నం చేశారు. హైదరాబాద్లో చూసినట్టయితే అంటే గతంలో సంబంధించి చూసినట్టయితే 2013 సంబంధించినటువంటి ఘటనలో చూసినట్టయితే దిల్సుఖ్ నగర్ బాంబు పేలులు కావచ్చు, అదేవిధంగా లుంబిని పార్కు బాంబు పేలులకు సంబంధించినటువంటి ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా చాలా వరకు ఇక్కడ హైదరాబాద్లో కొంత మేరకు ఇక స్లీపర్ సెల్స్ ఉన్నారు. వాళ్ళు వివిధ రకాల పనిలో ఉంటారు. వాళ్ళు చేసేటువంటి మాడ్యూల్స్ ఐసిస్కి సంబంధించిన వారి ఆదేశాల మేరకు ఇక్కడ విధ్వంస రచన, కుట్రపూరితమైనటువంటి పేలుళ్లకు పాల్పడే అవకాశం ఉంది కాబట్టి ఇప్పటికే కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసులు కూడా మొత్తం మీద దీనిపైన అలర్ట్ అయ్యారు. ఈ క్రమంలోనే వాళ్ళు విజయనగరంలో పెద్ద ఎత్తున ఆ బాంబుకు సంబంధించినటువంటి ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ను కొని ఆ తర్వాత సమీర్తో, హైదరాబాద్ చెందినటువంటి బోయగూడ చెందినటువంటి సమీర్తో కలిసి ఇద్దరు కూడా హైదరాబాద్లో బాంబు పేలుళ్లకు పాల్పడాలనే కుట్ర చేశారనే విషయం పైన ఇటు విజయనగరంలో ఉన్నటువంటి పోలీసులు సిరాజ్ ఇంట్లో తనిఖీ చేసినటువంటి క్రమంలోనే ఈ కుట్ర బయటపడింది. ఆ తర్వాత చూసినట్టయితే వాళ్ళిద్దరిని రిమాండ్కి తరలించి వాళ్ళను కస్టడీ తీసుకొని విచారణ కొనసాగించినట్లయితే హైదరాబాదులో వాళ్ళు ఎక్కడెక్కడ బాంబు పేలుళ్లకు పాల్పడాలనుకున్నారు, మొదట ఏ ప్రాంతాన్ని ఎంచుకోవాలనుకున్నారు, దీని వెనకాల ఉన్నటువంటి ప్రధాన సూత్రధారులు ఎవరు, దీనిలో ఇంకా హైదరాబాద్లో ఉన్నటువంటి వారు ఎవరు దీనిలో ఇన్వాల్వ్మెంట్ అయ్యారు, ఎవరు సహకారం అందిస్తున్నారు అనేది కూడా ఫర్దర్ సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్లు తేలనున్నది. ఇక ఇప్పటి వరకు చూసినట్టయితే ఐసిస్ సౌదీ అరేబియా ఆదేశాలకు మాత్రమే, మాడ్యూల్స్ ఆదేశాలకు మాత్రమే ఇక్కడ ఈ విజయనగరం చెందినటువంటి సిరాజ్ కావచ్చు, హైదరాబాద్ చెందినటువంటి సమీర్ ఇద్దరు కలిసి కూడా ఒక బాంబు పేలులకు సంబంధించినటువంటి, అంటే దాన్ని ఒక డమ్మీకి సంబంధించినటువంటి బాంబు తయారు చేసి దాన్ని ఇక్కడ దాన్ని పూర్తిగా అంటే ఒక మాక్ డ్రిల్ లాగా అంటే వేసి ఆ తర్వాత ఎలా చేయాలి, వ్యూహరచన ఎట్లా చేయాలి, బాంబుని ఎక్కడి నుంచి ఉపయోగించాలి, ఏ ప్రాంతాన్ని ఎంచుకోవాలి అనేది కూడా పూర్తిగా వాళ్ళంతా ముందస్తుగా రెక్కి నిర్వహించడం జరిగింది. ఈ రెక్కి నిర్వహిస్తున్నటువంటి క్రమంలోనే మొత్తం ఈ కుట్ర బయటపడటంతో హైదరాబాద్లో ఇంకా స్లీపర్ సెల్స్ కావచ్చు, ఇంకా ఐసిస్ సంబంధించినటువంటి ఉగ్రవాద ప్రేరేపిత సంబంధించినటువంటి నెట్వర్క్ ఇంకా పనిచేస్తుందనే విషయం కూడా ఇప్పటికే కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసులు మొత్తం ఈ కుట్రను భగ్నం చేయడం జరిగింది. అంతేకాకుండా ఏపీ తెలంగాణ సంబంధించినటువంటి పోలీసుల జాయింట్ ఆపరేషన్లో ఈ సిరాజ్ అదేవిధంగా సమీర్లను ఇద్దరిని కూడా రిమాండ్ తరలించారు. మొత్తం ఈ కుట్రకు సంబంధించిన వ్యవహారంలో దీని వెనకాల ఉన్నటువంటి పాత్రధారులు, సూత్రధారులు కావచ్చు, అదేవిధంగా హైదరాబాద్ ప్రాంతాన్ని ఎక్కడెక్కడ ఎంచుకున్నారు, తెలంగాణకు సంబంధించిన ప్రాంతాలలో ఎక్కడ టార్గెట్ చేయాలనుకున్నారనే విషయాలపైన కూడా ఇప్పటికే కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసులు సేకరించినటువంటి సమాచారంతో కూడా మొత్తం దర్యాప్తు అంతా కూడా జరుగుతూ ఉంది. మరోవైపున వీరిద్దరిని కస్టడీలో తీసుకొని విచారించినట్లయితే దీని వెనకాల ఉన్నటువంటి ప్రధాన కుట్రపూరితకు సంబంధించినటువంటి నెట్వర్క్ను కూడా ఛేదించే అవకాశం ఉంది. జ్యోతి.